Welcome to Journalist T V news. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఓరుగల్లు వైపు చూస్తోంది. ఓరుగడ్డ బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వేదికగా మారింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దశాబ్దం పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ స్వయంకృతాపరాధంతో అధికారాన్ని కాంగ్రెస్ పార్టీకి హస్తగతం చేసింది. అధికారంలో ఉన్న సమయంలో ఏకపక్ష నిర్ణయాలు, నేల విడిచి సాము చేసిన ఎమ్మెల్యేల తీరుతో విసుగు చెందిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలు అన్న చందంగా బీఆర్ఎస్ ఓటమికి అన్ని కారణాలు ఉన్నాయి. బీఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఓరుగల్లు గడ్డ మీద పునర్వైభవం కోసం పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడమే కాకుండా పార్టీలో పదవులు అనుభవించి కాంగ్రెస్ గూటికి చేరిన నాయకులనే టార్గెట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పదహారు నెలల వైఫల్యాలను ఎత్తిచూపుతూనే రాబోయే కాలంలో బీఆర్ఎస్ ఒక్కటే కాంగ్రెస్ బీజేపీకి ప్రత్యామ్నాయం అనే సంకేతాలను ఇవ్వనున్నారు. ఖర్చుకు వెరవకుండా సభ విజయవంతానికి అన్ని చర్యలు చేపట్టారు. తెలంగాణ చరిత్రలో కనీ విని ఎరుగని జనసందోహం మధ్య రజతోత్సవ వేడుకలను నిర్వహించ తలపెట్టిన రాజకీయ పరిస్థితులపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రెండు వేల ఒకటిలో ఉద్భవించిన ఉద్యమ పార్టీ కాస్త రాజకీయ పార్టీగా అవతరించడం, ఆ తర్వాత అధికారాన్ని తొమ్మిదిన్నరేళ్ల పాటు అనుభవించడం, ప్రస్తుతం ప్రతిపక్షంలో కూర్చోవడం, ఇవన్నీ కూడా ఇరవై ఐదేళ్ల రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు భారత రాష్ట్ర సమితి సిద్ధమవుతుంది. వరంగల్ వేదికగా ఎల్కతుర్తిలో పన్నెండు వందల ఎకరాల స్థలంలో నవ్వుతో నా భవిష్యత్తు అన్న సందంగా రజతోత్సవ వేడుకలు నిర్వహించాలంటూ ఏదైతే ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఉన్నారో కేసీఆర్ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా రాష్ట్రంలో వివిధ జిల్లాలలో సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పటికే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి వరకు సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఒక్కొక్క గ్రామం నుంచి యాభై నుంచి వంద మంది తక్కువ కాకుండా ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి వేలాది మంది తరలి రావాలి. దేశం మొత్తం బీఆర్ఎస్ రజతోత్సవ సభల మీద ఫోకస్ పెట్టాలని ఒక ఆలోచన విధానంతో ఆ పార్టీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. అధికారానికి దూరమై ఏడాదిన్నర అవసరం తరుణంలో తిరిగి జవసత్వాలు పుంజుకునేందుకు, కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎత్తి చూపేందుకు రాజకీయ పరిణామాలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు దిశ దశ ఏ రకంగా చెప్పబోతున్నారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. అయితే ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభ కాస్త వాడివేడి వాగ్బానాలతోటి, విమర్శనాత్మక వ్యవస్థలతోటి రాజకీయంగా ఒక వేడి పుట్టించే వేదికగా రజతోత్సవ సభ కొనసాగనుందనేది రాజకీయ పరిశీలకుల అంచనా. ప్రధానంగా తొమ్మిదిన్నరేళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న సమయంలో ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఒక మంచి అవకాశాలు కల్పించి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారి ఏర్పడిన ప్రభుత్వం కావచ్చు, రెండోసారి ఏర్పడిన ప్రభుత్వం కావచ్చు, కీలకమైన శాఖలు, కీలకమైన బాధ్యత అప్పగించిన కొంతమంది నేతలు అధికారం కోల్పోగానే తిరిగి కాంగ్రెస్ గూడికి చేరటం విషయంలో కూడా ఈసారి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించినట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కడియం శ్రీహరి కావచ్చు, జూపల్లి కృష్ణారావు కావచ్చు, లేదా జిల్లా సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, కొంతమంది నేతల వ్యవహార శైలి గతంలో అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ వంచన చేరి అధికారం పోయిన తర్వాత తమకేదో అన్యాయం జరిగిందంటూ తిరిగి కాంగ్రెస్ గుడికి చేరి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ గతంలో ఏదైతే అవకాశాలు కల్పించిన బీఆర్ఎస్ పార్టీని ఎకాఎకిన నామరూపాలు లేకుండా చేస్తామంటూ ప్రకటన చేసిన నేపథ్యం దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కలగలిపి రజతోత్సవ సభలో ప్రతిపక్ష పార్టీలకు అధికార పక్ష పార్టీలకు మధ్య ఏదైతే వ్యత్యాసాలు ఉన్నాయో ఆ వ్యత్యాసాలను కూడా కులంకుశంగా ప్రజల ముందు తీసుకొచ్చేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఎన్నికలు పూర్తి అయిపోయి పదహారు నెలలు అయిపోయి అధికారం కోల్పోయిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పూర్తిగా ప్రజలకు దూరం అయ్యారు, కేవలం ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారనే ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా కొంత అలసత్వం కొనసాగుతుంది. భవిష్యత్తు ఎలా ఉంటుంది, అవకాశాలు ఉంటాయా లేవా, స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ధీటుగా మనం వెళ్ళగలుగుతామా లేదా, ఆర్థిక వనరులు ఈ అంశాలన్నింటినీ కూడా బేరీ చేసుకున్న నేపథ్యంలో తిరిగి మళ్ళీ ఏదైతే ఉద్యమ పార్టీగా కొనసాగిన ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత బీఆర్ఎస్గా ఆవిర్భవించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తిరిగి తెలంగాణలో తన సత్తా చాటుకునేందుకు సిద్ధమవుతుంది. ఆ సిద్ధమైన వేదికనే ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ సభగా రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ వ్యూహాత్మక ఎత్తుగడ కావచ్చు, మాటల వాగ్దాటి కావచ్చు, ఇతరత్ర రాజకీయ అంశాలన్నీ కూడా కలగూర గంపలాగా రజతోత్సవ సభ ద్వారా తిరిగి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటేందుకు ఒక వేదికగా నిలబడేందుకు సిద్ధమవుతుంది. అయితే అదే సమయంలో తొమ్మిదిన్నర పాటు అధికారంలో ఉన్న సమయంలో తన వెంట ఉండి తనతో పాటు అధికారాన్ని అనుభవించి ఆ తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ గూడి చేరి బీఆర్ఎస్ని నామరూపాలు లేకుండా చేస్తామంటూ ఏదైతే వార్నింగ్ ఇచ్చే నేతలు కావచ్చు, లేదా ప్రస్తుతం అధికారంలో కీలకంగా ఉన్న వ్యక్తులను కూడా టార్గెట్ చేసేందుకు రజతోత్సవ సభ వేదిక కానుంది. అంటే రాజకీయ వాడివేడి చర్చ, భవిష్యత్తు రాజకీయ అంశాలు, కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎత్తి చూపడంతో పాటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ వైఫల్యాన్ని కూడా ఈ సభా వేదిక ద్వారా ఎత్తి చూపి ప్రజలలో మరోసారి చైతన్యవంతమైన దశ దిశ చేసేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. మొత్తం మీద ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే సభ ఒకవైపు అధికార పక్షాన్ని ఎండగడుతూనే మరోవైపు తనని నమ్మించి మోసం చేసో లేదా తనతో పాటు అధికారాన్ని అనుభవించి తిరిగి కాంగ్రెస్ గూడికి చేరిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరినీ కూడా పూర్తిగా టార్గెట్ చేసే విధంగా కేసీఆర్ ప్రసంగం కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అంటే రెండు వేల ఒకటిలో ఉద్యమం ఏ రకంగా అయితే ఉవ్వెత్తున ఎగిసి ఎగిసే విధంగా ప్రయత్నం చేసి తెలంగాణ వాదాన్ని, తెలంగాణ నష్టాన్ని, తెలంగాణ కోల్పోయిన అస్తిత్వాన్ని ఏదైతే ఎక్స్పోజ్ చేసి ప్రజలలో ఒక ఉద్యమ స్ఫూర్తి రగిలించారో ఆ స్థాయిలో రాజకీయ ఉద్యమానికి వేదికగా మరొకసారి రేపు రజతోత్సవ సభ వేదిక కానున్న నేపథ్యంలో సర్వత్రా రాష్ట్రంలో ఉన్న వివిధ వర్గాల ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, కేసీఆర్ దశ దిశ ఏ రకంగా ఉండబోతుంది, బీఆర్ఎస్ భవిష్యత్తులో ఏ రకంగా కాంగ్రెస్కి అటు బీజేపీ ప్రత్యామ్నాయంగా తిరిగి పుంజుకునే అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి, ప్రస్తుతం కాంగ్రెస్ వైఫల్యాన్ని ఏ రకంగా ఎండగట్టి ప్రజలలో తిరిగి తన స్థానాన్ని సుస్థిరం చేసుకునేందుకు ఎలాంటి ఎత్తుగడలు వేస్తారనే ఒక చర్చ మాత్రం రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే గ్రామ స్థాయిలలో నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలలో సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం, సంబంధిత ప్రజల్ని, ఓటర్లని, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులని, కార్యకర్తలను తరలించేందుకు వాహనాలు సిద్ధం చేయడం, ఒక్కొక్క గ్రామానికి కొంతమంది ఇన్ఛార్జ్ ఏర్పాటు చేసి సుమారు పది లక్షల మందితోటి సభని నిర్వహించి బీఆర్ఎస్ సత్తాని తిరిగి ప్రజల్లో చూపించే ఒక అవకాశంగా ఈ రజతోత్సవ సభని ఎన్నుకున్న నేపథ్యంలో రాజకీయ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ఈ రజతోత్సవ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకొని దానికి తగ్గట్లుగానే కష్టపడి గతంలో ఏదైతే పదహారు నెలల సంధికాలం ఉందో ఆ సంధికాలాన్ని తిరిగి నేరుగా రాజకీయాలు నేర్పేందుకు, భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో తిరిగి సత్తాను చాటేందుకు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను తమకు అనుకూలంగా మలుచుకునే అవకాశం నేపథ్యంలో రాష్ట్రమంతా ప్రస్తుతం అందరి చూపు కేసీఆర్ ప్రసంగ విధానం ఎలా ముందుకు పోబోతుంది, బీఆర్ఎస్ పార్టీ దశ దిశను ఏ రకంగా చెప్పబోతున్న అంశం మీదనే ప్రధానంగా ప్రజలు ఆసక్తి ఎదురు చూస్తున్న నేపథ్యంలో మరో నలభై ఎనిమిది గంటల తర్వాత రజతోత్సవ సభ అంశాలని మరొకసారి చర్చించుకుందాం.